Welcome to my channel క్రోసూరు సంత అండి. ఇవాళ క్రోసూరు సంత గురువారం. మేధా తుఫాన్ వల్ల గేదెలు అయితే కొంచెం తక్కువగా వచ్చాయి. చూద్దాం గేదెల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. చూడండి, ఏం చెబుతున్నావు గురు రేటు? ఎనభై ఐదు వేలు అయితే చెబుతున్నారు ఈ గేదెని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి,
ఏం బెర్రది?
సంతలో రేట్లు ఎలా ఉన్నాయో ఒక్కోదాన్ని అడిగి చూద్దాం. ఎనభై ఐదు వేలు చెబుతున్నారు ఈ గేదెని. ఒక పది రోజుల్లో ఈనుద్ది ఈ గేదె, ఒక పది రోజుల్లో ఈనుద్దండి. ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు రేటు. తుఫాన్ ప్రభావం వల్ల కొంచెం గేదెలు అయితే తక్కువగా వచ్చాయి. చూడండి, ఏం చదువుతున్నావు బాబాయ్? తొంభై ఐదు తొంభై ఐదు వేలు ఈ గేదెని అయితే చెబుతున్నారు. తొంభై ఐదు వేలు అయితే చెబుతున్నారు గేదెని. చూడండి, రేట్ అయితే ఫైనల్ కాదు. చూడండి, ఎన్ని రోజులు ఉంటుంది? ఒక ఇరవై రోజుల్లో గేదె అయితే ఏనుద్ది, ఇరవై రోజులు ఉంటుంది. చూడండి, తొలితండి గేదె.
చక్కగా చెప్పి ఎన్ని దీనికి?
పది రోజులు అయితే ఉంటుందంట ఇది ఈనడానికి. తొంభై వేలు అయితే చెబుతున్నారు గేదె రేటు. రేట్ అయితే ఏం ఫైనల్ ఏం కాదండి, మాట్లాడచ్చు. గేదెల రేట్లు ఎలా ఉన్నాయి చూడండి, చూపిస్తాం సంతలో.